హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం నిత్య పూజలో లక్ష్మీ కుబేర పూజ చేయొచ్చా? అయితే ఈ మనం ఈ లక్ష్మీ పూజ కుబేర పూజ మనం ఏ రోజు చేయాలి, ఏ దిక్కున పెట్టాలి, ఇప్పుడు చూద్దామండి. లక్ష్మీ కుబేర పూజా పీఠం ఏ దిక్కున పెట్టాలంటే, లక్ష్మీ కుబేర పూజా పీఠం దిక్ దక్షిణ పూర్వ దిక్కు లేదా ఉత్తర దిక్కు, అంటే నార్త్లో పెట్టడం అనేది శాస్త్రాల ప్రకారం మంచిది. సౌత్ ఈస్ట్ అంటే ఉత్తర దిక్కు మూలకి, అలాగే అంటే ఈశాన్యం ఉత్తర దిక్కు మధ్యలో వస్తుంది, లేదంటే ఉత్తర దిక్కు పూర్తిగా నార్త్లో పెట్టచ్చు. అయితే అనేది శాస్త్రాల ప్రకారం మంచిదండి. ఉత్తర దిక్కు పెట్టినప్పుడు ధన మరియు సంపత్తి మీద అదనపు అనుకూలత ఉంటుంది. అంటే ధనం మీద సంపత్తి, సంపత్తి అంటే సంపాదించేది ఎక్కువ, అదనపు అనుకూలత ఉంటుంది, ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. పీఠాన్ని సరైన దిక్కులో పెట్టడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మన నమ్మకం. అలాగే పూజాపీఠం సుభిక్ష సుభిక్షంగా ఉండేలా దానిపై పసుపు, కుంకుమ పత్రాలు, అలాగే మంచి ముగ్గులు, రంగవల్లులు, రంగులతో నిండిన ముగ్గులు వేయాలి. తర్వాత మనం మనం పటం పెట్టుకొని, అదే చెప్పాను కదండి, నార్త్లో పెట్టుకొని ఇది ఈ పూజ అనేది మనం చాలా జాగ్రత్త చేసుకోవాలండి. ఇది ఎక్కువ దీపావళి సమయంలో చేస్తారు. కొందరైతే లక్ష్మీ కుబేర పటం ఇంట్లో నిత్య పూజలో పెట్టుకొని రోజు పూజ చేసుకుంటారు. ఏముందండి, మనం పువ్వులు అవి పెట్టి మనం నైవేద్యం అది పెట్టుకొని రోజు పెట్టుకొని చేసుకోవచ్చు. లేదు అంటే ముఖ్యమైన దినాల్లో దీపావళి ఇలాంటి టైంలో కూడా మనం పెట్టుకొని చేసుకోవచ్చు ఈ పటం పెట్టుకొని. అలాగే ఇంట్లో అశాంతి లేకపోయినా, ఇంట్లో చికాకులు ఉన్నా సరే, అంటే చికాకులు, తలనొప్పులు, గొడవలు ఎందువల్ల వస్తాయి? ఆర్థిక సంక్షోభం వల్లే, అంటే డబ్బులు లేకపోవడం వల్లే. అదే డబ్బులు ఉంటే అన్నీ కూడా సజావుగానే ఉంటాయి. మనం ఈ పూజ చేయడం వల్ల ఏంటంటే మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో శాంతి, ఐశ్వర్యం కొలువై ఉంటుంది. ఐశ్వర్యం, అష్ట ఐశ్వర్యాలు కొలువై ఉంటాయి. అష్టలక్ష్మీదేవులు కొలువై ఉంటారండి. మనం ఈ లక్ష్మీ కుబేర పీఠం అదే మన పటం పెట్టి పువ్వులు, పళ్ళు అన్నీ కూడా సమర్పించిన తర్వాత మనం ముఖ్యంగా పాయసం పెట్టాలండి. అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం పెట్టాలి. క్షీరాన్నం అంటే పాలతో చేయాలండి, బెల్లం వేయకుండా పంచదారతో చేయాలి. అలాగే క్షీరాన్నం పెట్టి నైవేద్యం మనం ఎక్కువగా అంటే మన ముఖం ఉత్తర దిక్కున ఉన్నప్పుడు మనం ఆవిడ వైపు చూస్తూ కూర్చోవాలి. అంటే ఆ పటం వైపు, ఆ లక్ష్మీ కుబేర పటం ఎటు ఉందో మనం అటువైపు పెట్టి కూర్చోవాలి. అంటే మనం ఎటు వస్తాం, నార్త్లో ఉత్తర దిక్కు ఉందంటే మనం దానికి ఆపోజిట్లో కూర్చుంటాం, అంటే మనం తూర్పుకు చూస్తాం. అర్థమైందండి? తూర్పుకి కాకుండా ఈశాన్యం మూలకు చూస్తాం అనమాట. అలా ఈశాన్యం మూల పక్కనే కదండి ఉత్తరం ఉంటుంది. అంటే దిక్కును బట్టి కూడా మనం చూసుకొని పెట్టుకోవాలి. కరెక్ట్గా ఉంటే ఆ దిక్కు అనేది ఆ కుబేరుడు ఉండే ఉత్తర దిక్కుని మనం చూస్తూ కూర్చుంటే ఈశాన్యం మూల కనిపిస్తుంది. అలా చేసుకోవాలండి ఈ పూజ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఈ పూజ చేసినప్పుడు మనం చదవాల్సిన మంత్రం ఏంటంటే శ్రీ లక్ష్మీ కుబేరాయై నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ మనం ఈ దీపం వెలిగించుకోవాలి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you, bye bye.